నీట్గా టమాటా అండ్ ఇవన్నీ కూడా ధనియా.
ఫైనల్లీ fridge అయితే ఇంటికైతే వచ్చేసింది. సో మేమైతే కొత్త fridge అయితే తీసుకు Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో గైస్ ఎలా ఉన్నారండి? సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, మా వారైతే ఆల్రెడీ వచ్చేసారు. ఇంకా వచ్చిన తర్వాత మీ అందరు కూడా నేను షేర్ చేయలేదు, కొంచెం బిజీ ఉండడం వల్ల. ఎన్ని డేస్ అయింది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ప్రెసెంట్ అయితే ఈ రోజు వచ్చిన తర్వాత ఏమి కూడా నాన్ వెజ్ అనేది చేయలేదు. ఈ రోజు అయితే దమ్ బిర్యానీ పెట్టేశానండి. అలానే ఇంకొక అక్క వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కూడా ఇంకా ఫుడ్ అయితే పెట్టాను అనమాట. ఓకే గాయస్, ఇదిగోండి ఇప్పుడు నేను చేసిన బిర్యానీ అండ్ అలానే మా వారిని చూపిస్తాను. అండి హలో హాయ్ అండి, హాయ్ చెప్పండి.
హాయ్.
సో ఇదిగోండి ఫుల్గా టైర్డ్ అయిపోయాయి, ఇంకొచ్చారనమాట. ఇంకా పిల్లలు అయితే ఇట్లా ఈ మాదిరిగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఇంకా షాపింగ్ అయితే ఉందండి, ఫుల్ ఎండలు అయితే వచ్చేసాయండి. సో అందుకోసం డాడీ వచ్చాడే, ఎలా ఉన్నది డాడీ? డాడీ బాగున్నామని అడుగు, డాడీకి ముద్దు పెట్టు, డాడీ బాగున్నామని అడుగు. సో ఇదన్నమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళు ఇట్లా ఆడుకుంటున్నారు పిల్లలందరూ కూడా. ఇప్పుడు ఇంకా మేము షాపింగ్కి అయితే వెళ్ళలేమండి. మీరు వచ్చారనేసి నేను మీకోసం స్పెషల్ చేశాను, చూపించాలా?
చేసినాము.
వెళ్ళి పదండి. సో ఇంక ఇదిగోండి ఏంటి ఆ స్పెషల్ అంటే చెప్పండి, ఎక్కడ ఉంది స్పెషల్?
ఇదే కాదు.
అండ్ ఇంకో విషయం అంటే మా ఇంట్లో fridge వస్తుంది. మా వారు వచ్చినందుకు ఈరోజు ఇక్కడ fridge వస్తుంది. అండ్ కొన్ని సామాన్లు కొనడానికి అయితే ఈరోజు వెళ్తున్నాము. బ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి, మిస్ కాకండి. అండ్ ఇదిగోండి ఇక్కడ బిర్యానీ అనమాట. బిర్యానీ చేశాను, ఇంకా అక్క వాళ్ళందరూ కూడా ఇచ్చాను అనమాట. తినిన తర్వాత మీ అందరికి చూపిస్తున్నాను. దమ్ బిర్యానీ దమ్ పెట్టానండి. సో ఇది ఆల్రెడీ వన్ కేజీ పెడితే ఇంకా అయిపోయింది. ఇది లాస్ట్కి ఉందన్నమాట ఈరోజు. అంటే ఇది ఇప్పుడు
షాపింగ్
షాపింగ్కి వెళ్ళి ఏమేమి కొంటాము?
చూపిస్తాం, అక్కడికి వెళ్ళి చూపిస్తాం ఏం కొంటాం మేము.
fridge కొంటామా? fridge, కూలర్, టీవీ అన్నీ కూడా తీసుకోవాలనేసి అనుకుంటున్నాము. ప్రజెంట్ అయితే ఇట్లా ఉంది. ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చూపిస్తాను, షేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంటి నుంచి అయితే వచ్చాము. ఇప్పుడైతే షాపింగ్కి వచ్చామండి. ఇక్కడే రిలయన్స్ మార్ట్. రిలయన్స్ మార్టేనా? అదే ఇదిగోండి గాయస్.
యాక్చువల్గా మేము వచ్చింది బయటికి ఒక పని మీద, కానీ వెళ్ళింది ఇంకో పని మీద అంట అనమాట. fridge కోసం అంటే ఆల్రెడీ fridge మేము వచ్చేసారి వచ్చినప్పుడే మాట్లాడేసుకున్నాము, అదైతే ఫిక్స్ అయిపోయిందండి. అది మీకు ఈ వీడియోలో చూస్తే కనుక మీకు తెలుస్తుంది. ఇప్పుడు మేము రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఈ షాప్కి వచ్చే ముందే మేమైతే బట్టల షాపింగ్ అయితే చేసేసామండి. ఆ వీడియో అయితే తీయలేదు. అండ్ రిలయన్స్లోనైతే వచ్చామా, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. బయట కంటే ఇక్కడ తక్కువ ఉందండి. ఒక్క కీవీ వచ్చేసి మేము కెంట్లో ఉన్నాం కదా, అక్కడ ఒక ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఒకటండి కీవీ. పిల్లలు బాగా తింటారు, రోజు ఒకటి ఇస్తే బాగుంటుంది కదండి కీవీ. లేదంటే డ్రాగన్ ఫ్రూట్ అట్లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కదా. ఇక్కడ వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ అంటే ఒక కీవీ వచ్చేసి. మొత్తం నేను తీసుకున్నాను సిక్స్ తీసుకున్నాను. నాకు అది బాగా అనిపించాయి. ఎందుకంటే మనకి ఫిఫ్టీలోన ఫిఫ్టీ త్రీ రూపీస్లోనే చక్కగా మనకి టూ వచ్చేస్తున్నాయి. కానీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఒక్కటి పడుతుంది మా దగ్గర లోపల అయితే. బయట కొంచెం వెళ్తే మనకి తక్కువ పడుతున్నాయి. సో నా వీడియో ద్వారా ఎవరైనా చూస్తే కనుక మీరు ఫ్రూట్స్ అట్లాంటివి కావాలనుకుంటే రిలయన్స్కి వెళ్ళొచ్చు. కొంచెం ఫ్రూట్స్ రేట్స్ అన్నీ కూడా కొంచెం తక్కువ అనిపించాయి నాకైతే. వెజిటబుల్స్ అయినా ఇంకా మిగతావి ఇంకెక్కువ ఏమీ తీసుకోలేదు. ఇంకా నేను రిలయన్స్కి రావడానికి కారణం ఇంకోటండి, ఫ్రూట్స్తో పాటు హ్యాండ్ బ్లెండర్ అంటే తీసుకోవడానికి అయితే వచ్చానండి. ప్రజెంట్ నేను బేకింగ్ క్లాస్కి అయితే వెళ్ళాలన్నమాట త్రీ డేస్. అది మీకు రాను రాను వీడియోలో షార్ట్ వీడియోలో పెడతానండి. సో దానికోసం ఫుల్గా కేక్ రెసిపీస్ అన్నీ కూడా మీకు ఇక్కడ నుంచి వస్తాయి. నేనైతే నేర్చుకున్నాను ఒక అక్క దగ్గర, తను చాలా బాగా నేర్పించింది. మీకు షార్ట్ వీడియోలో అక్కడ నుంచి షేర్ చేస్తాను. మిగతావి పనికిరాని వస్తువులు ఏం తీసుకోవద్దు, ఎందుకంటే మనం ఒక టూ ఇయర్స్ మాత్రమే ఇక్కడ ఉంటాము. మళ్ళీ వెళ్ళేసరికి ఇంత లగేజ్ అయిపోద్ది. ఆల్రెడీ మీరు చూసుంటారు నా సామాన్లు కూడా ఎన్ని ఉన్నాయంటే మీరే అంటారు కదా అక్క ఇన్ని సామాన్లు ఉన్నాయి ఏం చేసుకుంటారు అనేసి. ఇంకా అందుకే ఏం లేదు, నేను హ్యాండ్ బ్లెండర్ కోసం వచ్చాను, అదైతే దొరకలేదన్నమాట. కేక్ క్రీమ్ చేస్తారు కదా, సో దాని గురించి బీటర్ గురించి, సో అదైతే దొరకలేదు. ఇంకా చాలా ట్రై చేశాను, ఆన్లైన్లో ఉంటుంది అనేసి అన్నారు. ఆన్లైన్లో అయితే బుక్ చేసుకుంటాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కూడా ఉన్నాయండి, కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మనకి రిలయన్స్లో ఉన్నాయి. ఇంకా అదే మా హస్బెండ్కి వచ్చిన తర్వాత ఇదే అవుట్ పాస్ ఇచ్చారు కదా అనేసి వెంటనే తీసుకొని వచ్చాను. అండ్ వచ్చింది కూలర్ కోసము, టీవీ కోసము, అండ్ అన్నీ పెద్ద వాటి కోసం వచ్చాను. కానీ నేను ఏం షాపింగ్ చేస్తున్నా నాకే తెలియదు, పనికిరానివన్నీ తీసుకుని వెళ్ళాను. చాక్లెట్స్ అవే పిల్లలకి మెయిన్. ఇదిగోండి వచ్చారంటే చాలు వీళ్ళకి వండాల్సిందే, ఏ ఉన్నా లేకపోయినా బాల్స్ అని ఇవన్నీ. మీరు కూడా నాలాగే షాపింగ్ చేస్తారా? ఒకటికి వెళ్తే పిల్లవేనండి, అసలు దేనికి వెళ్ళినా కూడా అట్లనే అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అంతే కదా, మనం తిండికి వేరే దాని గురించి వెళ్తే కనుక పిల్లలకి ఎక్కువ మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం కదా, కాదనలేము, ఇంకేం చేస్తాం, తప్పనిసరిగా కొనేస్తుంటాము. అండ్ ఇంకో విషయం, ఇక్కడ నుంచి అయితే మేము షాపింగ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా కూలర్ దగ్గరికి అయితే వెళ్ళామండి తీసుకుందాం అనేసి. బట్ ప్రైజెస్ అయితే టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు, అందుకోసమే మేము కొంచెం ఆగుదామా అనేసి ఉన్నాము. ఇంకే
ఇప్పుడైతే మేము కూలర్ చూడడానికి అయితే వచ్చాము. సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా రాలేదు, వస్తుంది కాబట్టి ఇంకా ముందుగానే ఇంకా కూలర్ అది తీసుకుందాం అనేసి అయితే షాప్కి అయితే వచ్చాము. ప్రైజెస్ అయితే చెప్తున్నారు, మామూలుగా లేదు. ఇదిగోండి. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే కూలర్స్ అన్నీ చూస్తున్నాము, ఏది బెస్ట్ దా ఏంటి అనేది. మొత్తం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వేల ఐదు వందలు, ఇదైతే పదివేలు అంట. ఇది ఇది ఎంత అన్నారు?
పన్నెండు వేలు అంట, తక్కువే. ఇదిగోండి ఫ్రిడ్జ్లు అన్నీ కూడా ఉన్నాయి. ఫ్రిడ్జ్లు అయితే ప్రజెంట్ ఆల్రెడీ అయిపోయాయి. ఇదైతే కొత్త ఫ్రిడ్జ్, మేమైతే కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకోవట్లేదు అనుకోవట్లేదు, జస్ట్ టూ ఇయర్స్ కాబట్టి తీసుకోవచ్చు.
వన్ మంత్ బ్యాకే మేమైతే ఫ్రిడ్జ్ తీసుకున్నామండి. అండ్ అలానే ఇన్వర్టర్ కూడా తీసుకోవాలి, దాని గురించి కూడా చూస్తున్నాము. ఇప్పుడు ఇంకా ట్వంటీ ఎయిట్ డేస్ అయింది వాళ్ళు ఇచ్చారు ఇప్పుడు fridge.
ఇదిగోండి ఇంకా fridge fridge అనమాట ఇది. సరేనా, ఇది ఫ్రిడ్జ్ కిందది. కింద నుంచి తీసుకుని వచ్చాము. ఈ కింద నుంచి ఇప్పుడైతే ఫ్రిడ్జ్ తీసుకొని ఇంట్లోనైతే పెడుతున్నాము. ఫైనల్లీ ఫ్రిడ్జ్ అయితే ఇంటికైతే వచ్చేసింది. సో మేమైతే కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకోలేదండి, సెకండ్ హ్యాండ్ ఫ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు నేను ఇది కింద కిచెన్లోకి అయితే పెడతాను అనమాట. ఇదిగోండి ప్రస్తుతానికి ఇలా ఉంది. ఇందులో లైట్ అవన్నీ ఆన్ చేసేసి ఇంకా ఇదైతే కిచెన్లో పెట్టాలి. ఒకసారి రండి. ఈ ప్లేస్లో ఇవన్నీ గ్యాస్ ఇవన్నీ ఉండేది, ఇంతకుముందు సిలిండర్ ఇవన్నీ ఉండేది. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా ఇంకా పెట్టేసుకోవడమని. ఇక్కడ పెట్టిన తర్వాత మీకు అంతా అప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ లుక్ చూసుకోండి, తర్వాత తర్వాత చూడండి ఇదన్నమాట.
కి ఎంత మంచిగున్నా కూడా ఒక వస్తువు మన ఇంటికి వేరే వాళ్ళది వచ్చిందంటే కనుక పది పట్టి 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 పీకేస్తుంటాం కదా. అలానే నేను కూడా, ఎందుకంటే ఎవరో వాడింది మనం ఎందుకక్క మీరు వాడుతున్నారని అనుకోవచ్చు, కానీ నేను ఉండేది టూ ఇయర్సేనండి. టూ ఇయర్స్కి ఇదే బెటర్. నేనే కాదు ప్రతి ఒక్క ఆర్మీ వైఫ్స్ అయితే ఇట్లానే ఆలోచిస్తారు కదా.
వచ్చేసి తను వెంట వెంటనే షాపింగ్ నుంచి వచ్చారు. ఇప్పుడు ఆఫర్స్ తీసుకున్నామా, ఇంక వచ్చారు వెంటనే వెంటనే ఇంకా ఫ్రిడ్జ్ తెచ్చేసి వెళ్ళిపోయారు. మేము ఎందుకు సెకండ్ హ్యాండ్ తీసుకున్నాము, ఫస్ట్ ఎందుకు తీసుకోలేదు కొత్తగా అనేది కూడా మీకు వీడియోలో చెప్తాను. తనైతే వెళ్ళిపోయారండి. నాకు ఇంకా జగా చూపించేసి పైకి అయితే ఎక్కిచ్చారు. ఇంకా ఇదైతే కిచెన్ దగ్గర పెట్టేయండి ప్రెసెంట్. కానీ నేనైతే తను వచ్చేంత వరకు పెట్టే ఓపిక అయితే లేదండి. ఇప్పటికే వన్ మంత్ అయిపోయింది ఫ్రిడ్జ్ లేక. సో అండమాన్లో ఉన్నప్పుడు మేము ఎలా సెకండ్ హ్యాండ్ తీసుకున్నామో ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే తీసేసుకున్నాము. ఇప్పుడు కిచెన్ అంతా ఇంకా ఇదంతా కూడా నీట్గా తుడుచుకుంటే ఇక్కడ డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే బోర్డు కూడా ఇక్కడ ఉంది కాబట్టి. ఫ్రిడ్జ్తో పాటు ఉంది. దీని మీద నేను ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ పెట్టగలనో లేదో తెలీదు, కానీ తీసి పెట్టేస్తున్నాను.
వచ్చి ఎన్ని రోజులు అవ్వలేదు, మళ్ళీ మళ్ళీ డ్యూటీనే. వీళ్ళకి అనేది అసలు హస్బెండ్స్కి అసలు రెస్టే ఉండదు. అలాంటిది మళ్ళీ ఈ చిన్న చిన్న పనులు కూడా వాళ్ళకి చెప్తే ఏం బాగుంటుంది అనేసి ఇంకా
ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తేనే మంచిదండి. ఎందుకంటే జెంట్స్ చేసే పని లేడీస్కి అసలు అవ్వదు కదా. నా వల్ల అసలు అవ్వట్లేదు. ఇంకోది ఇది నేను ఇద్దరం కలిసి పెట్టామన్నమాట ఫైనల్లీ fridge.
నేను తోముకుంటున్నాను అనమాట. సో ఇది ఎంతైనా ఎవరి దగ్గరైనా మేము ఇంతకుముందు అండమాన్లు ఇచ్చామంటే ఎంత క్లీన్ చేసి ఇచ్చామా వాళ్ళంతా అండి కూర పడేసి మరి ఇచ్చారు అసలు. ఇలా ఉంటారండి అసలు జనాలు అయితే. ఇదిగోండి గైస్, మొత్తం ఇంకా తోముతున్నాను అనమాట నీట్గా. ఇవన్నీ తోముకున్నవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇది ఇంతకు ముందు మీకు చూపించలేదు గైస్, ఎంత గలీజ్గా ఉందో తెలుసా, అంత నల్లగా ఉండేది. మళ్ళీ నేను మంచిగా నీట్గా తోముకున్నాను. ఒక వస్తువు మనము ఒకరికి ఇచ్చాము అంటే ఒట్టికి ఇవ్వలేదు కదా, మనకే ఇస్తున్నాం కాబట్టి కొంచెం నీట్గా ఇస్తే కొంచెం బాగుంటుంది కదా. సో ఇదంతా ఇప్పుడు తోముకుంటున్నాను గైస్. ఇదంతా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఎవరు కూడా అంతగా క్లీన్ చేయరు. బట్ కర్రీ పడేసి అట్లా ఉండడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఇవన్నీ కూడా మూల మూలవన్నీ క్లీన్ చేసుకుంటాను ప్రజెంట్. ఇదిగోండి ప్రస్తుతానికి ఇలాగ ఉంది ఆ పైన అదంతా కూడా ఇదంతా అండి. ఇంకా తప్పదు, మనము టూ ఇయర్స్ ఉంటాము కాబట్టి ఈ మాదిరిగా ఈ సెకండ్ హ్యాండ్లో బెటరు అంతేనే. ఇదంతా కూడా ఇంకా ఎంతైనా ఇవన్నీ తోముకుంటేనే నాకు అవుతుంది, లేదంటే లేదు. ఇది ప్రస్తుతానికి ఇలాగ ఉంది, తర్వాత నేను మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మీతో షేర్ చేసుకుంటాను చూడండి.
ఇప్పుడు ఇంకా పాముతున్నాను. ఇప్పుడు మొత్తం లోపల తీసినవన్నీ అయిపోయావా? ఇప్పుడు మా వారు వచ్చారు, కొంచెం హెల్ప్ చేస్తారు. ఇక్కడ రండి, చూపించండి అంతే, ఏం హెల్ప్ లేదు.
ఉమ్.
ఇవన్నీ తోముకొని తోముకుంటున్నానండి. మళ్ళీ ఒక ఎప్పుడో కదా మనము ఒకసారి ఒక వస్తువు వచ్చిందంటే నీటి తోముకోలే.
మళ్ళీ పోస్టింగ్ వెళ్ళినప్పుడు తోముతాను.
అంత సీన్ లేదు, తోముతూ ఉండనండి. వన్ మంత్ అలాగ ఒకసారి. మా అమ్మ వైర్లు ఉన్నాయి, జాగ్రత్తగా స్విచ్ ఆఫ్ చేసి తోమాలండి, ఓకేనా? స్విచ్ ఆఫ్ చేస్తాను. బోర్డు ఇక్కడ అవన్నీ ఉన్నాయి కాబట్టి పర్లేదు, ఎవరైనా అంతేలే. కానీ ఒకరికి ఇచ్చినప్పుడు కొంచెం నీట్గా ఇచ్చుకుంటే కొంచెం బెటర్ కదా. అదే వస్తువైనా మనం ఇలా ఇవ్వలేదు కదా మన ఫ్రిడ్జ్. ఎంత చక్కగా తోమేసి ఇచ్చానండి అండమాన్లో నేను నా ఫ్రిడ్జ్ నేను ఇచ్చేసానా, ఎంత చక్కగా తెలుసా తోమేసి ఇచ్చాము అది ఎవరికైనా సరే. ఎంత ఇదన్నమాట. ఇదంతా తోమేసి చూపిస్తాను. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, ఇవి నేను ఫ్రిడ్జ్లో ఆల్రెడీ బుక్ చేసేసాను అనమాట. నేను మీషోలోనే తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. సో కిచెన్కి పెట్టుకునేవి కంటైనర్స్ తీసుకున్నాను. ఇవి సిక్స్ అనమాట. వీటిలో ఒక్కొక్క దాంట్లో ఇంకా ఫ్రూట్స్, తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఇంకా పెట్టుకోవడమేని. ఇలా సిక్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా సెర్చ్ చేసుకోండి ఎంత బాగున్నాయి అంటే. సో ఇట్లాంటివి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ రండి, ఇందులో మనకి దీంతో పాటు ఇది కూడా ఇచ్చారు చూడండి.
బాగున్నాయి తెలుసు నాకు. ఇది ఎంతో టూ థర్టీ రూపీస్ ఎంత పడాయి ఇవి సిక్స్ అంతని. ఇంక ఇది లోపల పెట్టేసుకుంటే కొంచెం నీ కింద అంటకుండా ఉంటాయి కదా. ఇలా సిక్స్ కంటైనర్స్ అనమాట. ఇవన్నీ ఇప్పుడు నీట్గా ఇందులో వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. ప్రజెంట్ ఇంకో ఇంకో వెజిటేబుల్స్ తేలేదు, ఈ రోజు కదా fridge తెచ్చామనేసి. ఇంకా మార్నింగ్ వెళ్ళేసి తీసుకురావాలి. తీసుకున్నాము. ఇంకా కూలర్ కోసం వెళ్ళాము, అది ఇంకా అట్లనే అయిపోయింది అనమాట.
ఫైనల్గా నేను నైట్ అంతా సర్దుకున్నాను. కొన్ని ఇంకా వెజిటేబుల్స్ అవి మాత్రం తెచ్చాము. దీనిపైన డక్కనైతే లేదు ప్రజెంట్. సో బయట తీసుకో దొరికితే కనుక తీసుకోవాలి. ఇదంతా కూడా ఇదిగోండి చింతపండు కూడా ఇందులోనే పెట్టేశాను అనమాట, నీట్గా ఉంటుంది అనేసి. ఇంకా ఎగ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టుకోవాలి. ఇంకా ఈ మాదిరిగా నేనైతే ఏమండి మార్నింగ్ అయింది అందుకే వీడియో మీకు క్లారిటీ లేదు. బట్ ఇట్లా చక్కగా బాక్సెస్లో పెట్టుకోవడం వల్ల ఇదిగోండి ఇలా నీట్గా టమాటా అండ్ ఇవన్నీ కూడా ధనియా, సో ఇలాగా చక్కగా నీట్గా ఉంటాయి బాక్సెస్లో పెట్టుకోవడం వల్ల. ఇంక ఇక్కడంటే ఫ్రూట్సే ఉంటాయి ఇందులో. ప్రస్తుతానికి ఇవి తెచ్చుకున్నాము. ఇంకా ఈరోజు వెళ్ళేసి ఇంకా కూరగాయలు
పెట్టేసాము. ఇదన్నమాట సదురుకుంటే ఈ మాదిరిగా అయ్యింది. ఇంతకుముందు మీరు చూసుంటారు, వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం కూడా ఖాళీ అయిపోయింది కిచెన్. ఇంకా fridge ఈ టై ఇందులో పెట్ట. సో ఇంక ఇదిగోండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.